అందరికీ నమస్కారం. మనం శారీరకంగా కానీ మానసికంగా కానీ ఆరోగ్యంగా ఉండడం కోసం మన శ్వాసక్రియ అనేది చాలా ముఖ్యమైనది. సరళమైన శ్వాస విధానం ద్వారా మన శ్వాస ప్రక్రియని అలాగే ఊపిరితిత్తులని ఆరోగ్యకరంగా ఎలా ఉంచుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన రెండు చేతుల్ని మన చెస్ట్ పైన పెట్టుకొని కళ్ళు మూసుకొని దీర్ఘంగా ఎక్కువసేపు మన ముక్కు ద్వారా శ్వాసని పీల్చుతూ మన చేతులని విస్తరిస్తూ ఉండాలి. ఈ విధంగా మన చెస్ట్ని అలాగే చేతులని విస్తరించాలి. తర్వాత శ్వాసని నెమ్మదిగా వదులుతూ మళ్ళీ యథాస్థానానికి తీసుకురావాలి. ఈ విధంగా రోజుకి ఒక 15 నుంచి 30 నిమిషాలు చేయడం ద్వారా మన శ్వాస వ్యవస్థ అనేది మెరుగుపడుతుంది. అలాగే మన ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది.